Hi friends, this is Sumeela vlog స్వాగతం. ఇది మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్న చెట్లు అండి, పూల చెట్లు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇవి కనకాంబరాలు, చాలా బాగా పూసాయి కనకాంబరాలు, బాగున్నాయి కదా కనకాంబరాలు. ఒకసారి అన్నీ తెంపి దేవుడికి మాలగట్టపోయినవే చెట్లు కనకాంబరాలు. ఇవేంటి ఇవేంటి ఇవి చిన్న గులాబీలా ఇవి? చిట్టి గులాబీలు బాగున్నాయి. ఇవేంటి మందారాలు, ఇదొక మందారం వెరైటీ బాగుంది. ఇవన్నీ మందారాలేనా ఇందులో? బాగున్నాయి. ఎన్ని రకాలు ఇవన్నీ మందారాలు? 1 2 3 4 చాలా పెట్టినావుగా. ఇదేంది చామంతి, మెరూన్ కలర్ చామంతి ఇది. ఇటేందండి రే పాలకూర బాగుంది. రామాఫలమా ఇది? బాగున్నాయి. పెద్ద కోతులు తింటలేవానే?
ఏ కాపలా
దొండ తీగ. కాకరకాయలు కాస్తున్నాయా?
అది ఎందో రోగం వచ్చింది మళ్ళీ తేరుకుంది.
అదేలే బాగుంది. టమాటాలు కూడా బాగున్నాయి. ఇవైతే బాగున్నాయి కనకాంబరాలు. ఇదేంది అన్నీ ఎగ్గులు పొట్లు ఇవన్నీ ఇట్టేసినావు మొత్తం గులాబీలకు. ఇది బాగుంది అసలు, ఇది కలర్ ఎంత బాగుంది చూడు, మందారం భలే ఉంది రెడ్గా. తులసమ్మ. ఇదేంది, ఇదేం చెట్టు? ఇది మందారం. ఇది అమ్మ కోతి వస్తుంది, ఇదిగో కోతి కోతి. పారిజాతం, పారిజాతం చెట్టు. టమాటా భలే కల్లిందిగా పై దాకా. టమాటా కాయలన్నీ ఎంత బాగున్నాయి, పై దాకా కాసినాయి. ఇవి చామంతి, చామంతులు భలే పూసినాయి, బాగున్నాయి చామంతులు, భలే ఉన్నాయి చామంతి. White, yellow, maroon. ఇదేంది పెద్ద కాగడ, అసలు చాలా బాగుంది, భలే ఉంది. ఇది ఒక రకం మందారం.